హాయ్ ఫ్రెండ్స్, vttbeautifulplaces ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది varalakshmi vratam పండగ సందర్భంగా ఇంటికి వచ్చిన మహాలక్ష్మిని ఏ విధంగా గౌరవించాము అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ముందుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ varalakshmi vratam పండగ సందర్భంగా మన ఇంటికి వచ్చిన మహాలక్ష్మిని ఏ విధంగా గౌరవించాము అనే దాని గురించి మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియో కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై వరలక్ష్మి మాతాకి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.